ఒక ఆడపిల్లకి న్యాయం చేయకుండా మీ సంబరాలు మీరు చేసుకుంటున్నారు, ఇదేమీ బాగోలేదు అని చెప్పి మనీషా ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి మిత్రని నిలదీస్తూ ఉంటారు. దాంతో జాను, ఇప్పుడు మనీషాకి ఇక్కడ ఏం అన్యాయం జరిగిందని మీరందరూ వచ్చారు అని అంటూ ఉంటే, మనీషాకి అన్యాయం జరిగింది ఇక్కడ కాదు గెస్ట్ హౌస్లో అని చెప్పి మనీషా వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. దాంతో జయదేవ్ మనీషాకి అన్యాయం జరగడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నేను రాత్రి తాగిన మత్తులో మిత్ర మనీష జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పి మనీష వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. దాంతో జయదేవ్, వివేక్, రాజేశ్వరి, జాను వీళ్ళంతా కూడా షాక్ అవుతారు. తర్వాత జయదేవ్ మిత్ర వైపు చూస్తూ, ఒరే మిత్ర, వాళ్ళు చెప్పేది నిజమా? నీ వల్ల మనీష జీవితం నాశనం అయిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మిత్ర ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి మిత్రని లక్ష్మి ఏ విధంగా కాపాడుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.